హాయ్ అండి, ఈరోజు వీడియోలో నడుము లూజ్ తోటి బోట్ నెక్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలో నా స్టైల్లో చూపిస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ హ్యాండ్స్ కటింగ్, స్టిచ్చింగ్ రెండు కూడా పోస్ట్ చేశాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే నేను కింద ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒకసారి ఓపెన్ చేసి అది కూడా చెక్ చేయండి. స్పెషల్గా హ్యాండ్ కోసం కటింగ్, హ్యాండ్ కోసం స్టిచ్చింగ్. ఇప్పుడైతే back part, front part cutting అయితే చూపిస్తాను. కేవలం నడుము లూజ్తోనే. మన నడుము లూజ్ కరెక్ట్గా ఉందంటే బాడీ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. నా స్టైల్లో చూపిస్తాను. వెనకాల వచ్చేసి మనకి కొంచెం దిల్ షేప్లో వస్తుందండి. ఇది మొత్తం కూడా వెనకాల బోట్ నెక్ అనమాట. ఫ్రంట్ వచ్చేసి నార్మల్ డీపు. చూడండి ఎలా వచ్చిందో. ఐరన్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది బాగుంటుంది. నేను కుట్టేటప్పుడు చూపిస్తాను మీకు. బ్లౌజ్ కుట్టేటప్పుడు ఐరన్ ఎలా చేసుకోవాలి ఏంటనేది నేను వీడియో రూపంలో చూపిస్తాను. ఫ్రంట్ వచ్చేసి నార్మల్ అనమాట, అంటే without shape belt, princess cut, మంచి చెస్ట్ లిఫ్టింగ్ అంతా బాగుండేలాగా ఉంటుంది. నేను ఆల్రెడీ హ్యాండ్ కటింగ్ చూపించానండి, మళ్ళీ చూపించను. అయితే ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్. ఇది ఫ్రంట్ ఓపెన్ అండి, బ్యాక్ వచ్చేసి బోట్ నెక్ అనమాట. కింద ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండడానికి ఒక లైన్ వేసేసుకుని కట్ చేసాను. ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను, ఎందుకంటే బోట్ నెక్ కాబట్టి కొంచెం హైట్ అనేది ఉన్నదానికన్నా కొంచెం ఎక్కువ పెంచుకోవాలి. బోట్ నెక్లకి, డీప్ నెక్ బ్లౌజ్కి అవసరం లేదు, బోట్ నెక్ బ్లౌజ్కి మాత్రం కొంచెం ఎక్కువే పెట్టుకోవాలి హైట్ అనేది. తర్వాత మనం తీసుకున్న కొలత అయినా సరే, ఆది బ్లౌజ్ అయినా సరే హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. నాకైతే 13 ఇంచులు ఉందండి. సో నేను ఇక్కడ నుంచి కింద వదిలేసుకుని పైన 13 ఇంచులకి ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు, ముప్పావించు అలా ఎక్కువ తీసుకోవాలి. పావించు తీసుకుంటే సరిపోతుంది. ఖర్చులు ఎంత అయితే పెట్టుకుంటామో అంత. స్ట్రైట్గా లైన్ అయితే వేసేయండి. అయితే మనం తీసుకున్న కొలతకి నడుము లూజ్ ఎంత వచ్చిందంటే 29 ఇంచులండి. 29 ఇంచులు 4 భాగాలు చేసుకోవాలి. 4 భాగాలు చేసుకుని దానికి 7.5 కలపాలి. ఎవరికైనా అంతేనండి. నడుము లూజ్ని 4 భాగాలు చేసుకుని 7.5 కలుపుకుంటే మీకు ఫుల్ షోల్డర్ అనేది వచ్చేస్తుంది. ఇంకా చెస్ట్ లూజ్తో పని లేదు మనకి. నేను కావాలంటే క్యాల్కులేటర్ ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. ఇంకా చెస్ట్ లూజ్ ఏం అవసరం లేదు, మనకి ఫుల్ షోల్డర్ ఉంటే చాలు. 4 భాగాలు చేసుకుని దీనికి 7.5 కలుపుకుంటే 14 మీద 7 గీతలు. ఓకేనా? 14 మీద 7 గీతలు అంటే దాంట్లో సగానికి మనం ఫోల్డింగ్ మీద ఉంది కదా, సగానికి మార్కింగ్ వేసుకోవాలన్నమాట. ఓకేనా? 7 పావు వరకు వస్తుందండి, 7 పావు వరకు వస్తుంది. చూపిస్తాను కావాలంటే. ఇంకోండి, 7 పావు వరకు వస్తుంది. 7 పావు అనేది ఫుల్ షోల్డర్ అనమాట వీళ్ళకి. ఓకేనా? 7 పావుకు ఒక మార్కింగ్ వేసుకోండి. చంక డౌన్ కూడా 7 పావు వేసుకోండి, సరిపోతుంది. ఇంకా చెస్ట్ లూజ్తో మనకి పని లేదు, ఆటోమేటిక్గా చెస్ట్ అనేది వచ్చేస్తుంది. ఎందుకంటే మనకి ఆర్మ్ లూజ్ 16 ఇంచులు. కింద కూడా 7 పావుకి మార్కింగ్ వేసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసాను. ఇలా స్ట్రేట్గా లైన్ వేసుకుని తర్వాత వచ్చేసి ఇక్కడ నడుము లూజు కూడా మనకి 7.5, 7.5 కన్నా కొంచెం తక్కువ. డాట్ కోసం 1 ఇంచు కప్పితే 8.5 అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. డాట్ హైట్ వచ్చేసి పాతకు 4 ఇంచులు అయితే తీసుకున్నాను. అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనం ఇక్కడ కూడా ఎల్ షేప్ అయితే ఇచ్చేసేయండి. మనం తీసుకున్న కర్వ్ స్కేల్ ఉంటుంది కదా, మీడియం సైజు బ్లౌజ్ అయితే మాత్రం, అంటే ఆర్మ్ లూజ్ 8 ఇంచులే ఉంది, పెద్ద సైజు కాదు కాబట్టి కర్వ్ స్కేల్ తోటి ఇలా కర్వ్ తిప్పేసుకుంటే మీకు కరెక్ట్గా ఆర్మ్ లూజ్ అనేది వచ్చేస్తుంది. అదే పెద్ద సైజు అయితే మాత్రం 1.5 ఇంచులు పెట్టుకోవాలి ఎల్ షేప్ దగ్గర. అదే చిన్న సైజు అయితే మాత్రం 1 ఇంచు కన్నా కొంచెం తక్కువే పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి 8 ఇంచులకి ఎక్కడికి వచ్చిందో ఆర్మ్ లూజు పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని అక్కడ ఒక మార్కింగ్ వేసుకుంటే ఇదే చెస్ట్ అనమాట. నాకు 9.25 వచ్చిందండి చెస్ట్. ఇది చెస్ట్ లూజ్ మాట. ఓకేనా? 9.25 అనేది చెస్ట్ లూజ్, ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇప్పుడు స్ట్రేట్గా లైన్ అయితే వేసుకోండి. ఇక్కడ కూడా అంతే, స్ట్రేట్గా లైన్ వేసేసుకుని ఇప్పుడు నెక్ కోసం ముందు నెక్కి మార్కింగ్ వేసుకోకూడదు. బోట్ నెక్ బ్లౌజ్కి షోల్డర్ దగ్గర నుంచి రావాలి. షోల్డర్ దగ్గర హ్యాండ్స్ జాయిన్ చేయడానికి ఖర్చు వదిలేసుకుని 2.5 ఇంచులు వేసుకుని తర్వాత ఒక పావు ఇంచు తీసుకున్నాను. నెక్ వచ్చేసి పావుతోకు 4, డౌన్ వచ్చేసి 3.5 తీసుకున్నాను. 3.5 అనేది తీసుకోవాలి డౌన్ అనేది. ఇక్కడ కూడా అంతే 3.5 తీసుకోండి. ఇక్కడ 3.5 తీసేసుకుని నెక్ డీప్ వచ్చేసి 9.25 తీసుకున్నానండి. 9.25 తీసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. 9.25 అనేది నెక్ డీప్ అనమాట వీళ్ళకి. అంతే కావాలి అన్నారు. 9.25కి మార్కింగ్ వేసేసేయండి ఇలాగ 9.25. ఓకేనా? బోట్ నెక్కి 3.5 ఇంచులు పోయింది. మిగతా మధ్యలోనే మనం ఏ షేప్ కావాలంటే ఆ షేప్ ఇచ్చేయాలన్నమాట. మళ్ళీ కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది ఇలా తిప్పేసుకోండి ఇలాగా. ఇక్కడ మనకి ఉక్సు పట్టి కాజా పట్టి కోసం లేదంటే థ్రెడ్ పెట్టడానికి వదిలేయండి. నెక్ విడత వచ్చేసి నేనైతే 3 ఇంచులు తీసుకున్నాను. ఇప్పుడు మనకి ఒక దిల్ షేప్లోకి రావాలి, తమలపాకు ఆకారంలోకి రావాలన్నమాట. ఈ మధ్యలోనే మనం రౌండ్ ఎంత మార్కింగ్ వేసుకోవాలన్నా కూడా దీంట్లోనే వేసుకోవాలన్నమాట. ఇలాగా ఇలా షేప్ ఇచ్చేసేయాలి. ఓకేనా? ఇలాగా ఇంకా బ్రాడ్గా కావాలంటే ఇంకా బ్రాడ్గా పెట్టుకోవచ్చు. పూర్తిగా కస్టమర్ ఇష్టాన్ని బట్టే ఉంటుంది. ఇలాగా ఇలా నీట్గా షేప్ తిప్పేసేయండి. ఇలా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదేవిధంగా కటింగ్ చేసుకోండి. మార్కింగ్ వేసుకున్నట్టు కటింగ్ చేసుకోవాలి. నడుము లూజుకి 7.5 ఇంచులు కలపాలండి. నడుము లూజు 4 భాగాలు చేసుకుని ఏ సైజు వాళ్ళకైనా 7.5 కలిపితే ఫుల్ షోల్డర్ వచ్చేస్తుంది. దాంట్లో సగం అనేది ఇక్కడ మార్కింగ్ వేసుకోవాలి. చంక డౌన్ కూడా అంతే తీసుకోవాలి. ఆర్మ్ లూజ్ ఎక్కడికైతే మ్యాచ్ అయిపోతుందో అదే చెస్ట్ లూజ్ అనమాట. చాలా సింపుల్ ట్రిక్. మన ఛానల్లో కూడా ఇదే ఫస్ట్ టైం అండి. ఎందుకంటే ఒక సిస్టర్ అడిగారు నడుము లూజ్ తోటి మీ స్టైల్లో చెప్పండి అక్క అని బోట్ నెక్, అదే చెప్పాను. ఇప్పుడు బ్యాక్ నెక్ కట్ చేయకండి, ఫ్రంట్ పార్ట్ కట్ చేసిన తర్వాత ఇది వచ్చేసి మనకి ప్రిన్సెస్ కట్ అనమాట. ఫ్రంట్ ఓపెన్ కాబట్టి కోరాస్ మన వైపుకే ఉండాలి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని నీట్గా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి.
ఇలా స్ట్రెయిట్గా మార్కింగ్ వేసేసుకోండి. నేను బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకుంటున్నాను. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ ఉంటుంది కదా, పైకి ఎత్తినట్టు రాకుండా ఉండటానికి. అదే కప్స్ పెట్టుకుంటే 1 ఇంచ్ పెట్టుకోవాలి కప్పు సైజుని బట్టి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం కూడా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, చంక దగ్గర కూడా మొత్తం ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగా సైడ్ జాయింట్ వైపు ఒక 1 ఇంచ్ ఎక్కువ తీసుకోండి. ప్రిన్సెస్ కట్ అయితే 1 ఇంచ్ ఎక్కువ తీసుకుంటాను, ఎందుకంటే కట్ చేసి కుట్టాలి కదా, ఖర్చులు అనేవి కూడా అక్కడ కవర్ అయిపోతాయి. చాలామంది పేపర్ కటింగ్ చేసుకుంటారు కానీ అదంతా వేస్ట్ అండి. పేపర్ కటింగ్ వల్ల టైం వేస్ట్ అయిపోతుంది. ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసుకోవాలి ఫ్రంట్ పార్ట్లో. ఇక్కడ వీలర్ సహాయంతో మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, నెక్ దగ్గర నెక్ డీప్ వచ్చేసి నాకు 6.5 ఇంచులు వచ్చింది. ఇది బోట్ నెక్ కాబట్టి 1 ఇంచు తగ్గించేసి 5.5కి మార్కింగ్ వేసుకోవాలి. 5.5కి మార్కింగ్ అనేది వేసుకోవాలి. 6.5 వచ్చేస్తే 5.5కి మార్కింగ్ వేసుకోవాలి. 7.5 వస్తే 6.5కి 1 ఇంచు తగ్గించేసి మార్కింగ్ వేసుకోవాలి. మన దగ్గర ఆది బ్లౌజ్ లేదు కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది ఇక్కడ తీసేసుకోండి ఇలాగా. ఇప్పుడు పైన ఫస్ట్ లైన్ నుంచి, పైన ఫస్ట్ లైన్ ఉంది కదా, అక్కడ నుంచి 5.5కి మార్కింగ్ వేసుకోండి. ఒక 1 ఇంచు తగ్గించి వేసుకోవాలన్నమాట. సో దీనికోసం మీరు కర్వ్ స్కేల్ తోటైనా సరే నార్మల్గా సరే ఇలా షేప్ తిప్పేసుకుంటే సరిపోతుంది, అంతే. నేను ఇక్కడ కూడా కొంచెం షేప్ అనేది ఇచ్చాను. కింద నుంచి 1.5 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. ఇది వచ్చేసి మనకి 36 అలా ఉంటుందన్నమాట. ఈ రెండిట్ల మధ్యలో ఒక డాట్ అయితే వేసేసుకోండి. ఇక్కడ డాట్ వస్తుంది మన వైపు నుంచి. ఇది వచ్చేసి మనకి 36 మీడియం సైజ్ బ్లౌజ్ అండి. కాబట్టి మనం ఏం చేయాలంటే 3.5 ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి మన వైపు నుంచి. అంటే ఉక్సు పట్టి కాజా పట్టి కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని మన వైపు నుంచి 3.5కి మార్కింగ్ వేసుకోవాలి. ఓకేనా? ఉక్సు పట్టి కాజా పట్టి వదిలేసి, అదే అది లేకపోతే డైరెక్ట్గా 3.5కి మార్కింగ్ వేసుకోవచ్చు. ఇక్కడ 3.5కి, ఇక్కడ ఉక్సు పట్టి కాజా పట్టి ఉంటుందండి ఇక్కడ. ఓకేనా? ఇలాగా అది వదిలేసుకుని 3.5కి మార్కింగ్ వేసుకుని తర్వాత వచ్చేసి చెస్ట్ పాయింట్ షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని 10.5కి మార్కింగ్ వేసుకోండి. 10.5 ఆ చెస్ట్ పాయింట్ దగ్గరే కింద 3.5 ఇచ్చాం కదా, ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకుని 4 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 2 ఇంచులు తీసుకున్నాను. ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకుని ఇలా షేప్ ఇచ్చేసి ఇలా మార్కింగ్ వేసేయండి, అంతే. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో, చాలా బాగా ఫిట్టింగ్ వస్తుంది. ఇది వచ్చేసి మీడియం సైజుకి. అదే స్మాల్ సైజ్ అయితే చెస్ట్ పాయింట్ 10 ఇంచులు వస్తుంది, ఉక్సు పట్టి నుంచి మన వైపు 3 ఇంచులు వస్తుంది, చెస్ట్ పాయింట్ దగ్గర 3.5 వస్తుంది. హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలన్నమాట. నేనైతే కట్ చేసి కుట్టినండి. నేను మొత్తం కూడా లైనింగ్ జాయిన్ చేసిన తర్వాత మాత్రమే ప్రిన్సెస్ కట్ కట్ చేసి మళ్ళీ జాయిన్ చేస్తాను. చాలా సింపుల్గా అయిపోతుంది వర్క్ అనేది. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇటు సైడ్ కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా.
ఇక్కడ కూడా అంతేనండి. అయిపోయింది చూసారా? ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకున్నామంటే ఇక్కడ కొంచెం షేప్ ఇవ్వండి, ఎందుకంటే మనకి అక్కడ ఎత్తినట్టు వస్తుంది అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నడుము లూజ్ తోటి ఫుల్ షోల్డర్ ఎలా తీసుకోవాలనేది ఈ వీడియోలో చూసారు. ఫ్యూచర్లో ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. సో ఎవరు ఏం అడిగినా కూడా నా బ్రెయిన్లో నోట్ చేసుకుంటానండి. టైం వచ్చినప్పుడు అవి అయితే రిలీజ్ చేస్తూ ఉంటాను అనమాట. అంటే మీరు అడిగిన వెంటనే నా చేతిలో బ్లౌజ్ ఉండాలి కదా, వచ్చిన తర్వాత మాత్రం కంపల్సరీగా మీకు పోస్ట్ చేస్తాను. ఇలా ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకున్నామంటే పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.